నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారంటేనే అందం. ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది. అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం వేరు, మహదానందంగా ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్, ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి, వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు. కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది, కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు. అయితే ఆ చేసే విధానం అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది. ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి. అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా. అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను. తను మీ అందరికీ ఎంతో సుపరిచితం. మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. తను ఎవరో కాదండి, 22 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి. బ్యూటీషియన్లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు. తనే బ్యూటీషియన్ శోభారాణి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం. నమస్తే శోభ గారు.
నమస్తే అండి.
అయితే ఈ మధ్య కాలంలో మనం ఇందాక ఒక టాపిక్ లో మాట్లాడుకున్నట్టు హెయిర్ ఫాల్ తో పాటు చిన్న వయసులోనే తెల్ల జుట్టు రావటం కూడా ఎక్కువగా చూస్తున్నాం.
హ్మ్. అవును.
ఇది కూడా చాలా పెద్ద సమస్యగా మారిపోయింది.
అవును.
మనం మాట్లాడుకున్నప్పుడు అలా రాకుండా ముందే ప్రివెంట్ చేసుకోవడం కోసం ఒక రెమెడీ ఉంది నా దగ్గర అని చెప్పడం జరిగింది.
కరెక్ట్. అవునవును.
ఆ రెమెడీ ఏంటో మన ప్రేక్షకులకు కూడా తెలియజేస్తే వాళ్ళు కూడా పాపం ముందుగానే తయారు చేసుకొని రాకుండా ఉండటానికి పాపం వాళ్ళు జాగ్రత్త పడటం జరుగుతుంది కదా.
తప్పకుండా. అవును. తప్పకుండా.
అందుకని ఇప్పుడు ఆ రెమెడీ చూపించేసేయండి.
తప్పకుండా. తప్పకుండా. సో, జనరల్‌గా ఏంటంటే white hair అనేది ఇదివరకు రోజులతో కంపేర్ చేస్తే 40+, 50+ అప్పట్లో వాళ్ళకి వచ్చేది కదా!
అవును.
సో, ఇప్పుడు ఏంటంటే మనకి 13, 14 అంటే టీనేజ్ నుంచి white hair వచ్చేస్తుంది. రీజన్స్ ఏదైనా కావచ్చు.
అవును.
స్ట్రెస్ అవ్వచ్చు, పొల్యూషన్ అవ్వచ్చు, హెరిడిటరీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. grey hair వచ్చేస్తుంది. grey hair వచ్చిన తర్వాత నానా ఇబ్బంది పడి కన్నా రాకుండానే ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు. వచ్చిన తర్వాత చాలా కష్టం అన్నమాట.
ఆయిల్.
సో, ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే.
అదేంటి అంటే ఆయిల్ చెప్తాను. ఆయిల్‌కి రీప్లేస్ ఏదైనా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది బాదం ఆయిల్. బాదం ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పేవి ఇప్పుడు.
ఓకే.
లేదంటే క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం ఇంకా బాగా పనిచేస్తది. అంటే ఇదివరకు రోజుల్లో చూడండి చాలా మనం పాతకాలంకి వెళ్తే ఆముదం ఒక్కటే అప్లై చేసుకునేవారు వాళ్ళు.
అవును, ఆముదం మాత్రమే. కానీ బాదం ఆయిల్ కానీ ఆముదం కానీ చాలా జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి అంటుంటారు కదా.
హ్మ్. అవును. జిడ్డుగానే ఉంటుంది.
దాని బదులు కొబ్బరి నూనె వాడితే రిజల్ట్ బాగానే ఉంటుందా?
ఆ! కొబ్బరి నూనె వాడొచ్చు హ్యాపీగాను. కానీ అన్నిటికన్నా క్యాస్టర్ ఆయిల్ అయితే మనకి జిడ్డుగా ఉన్నా సరే దానికి వర్కింగ్ మనకు కావాల్సిన బ్లాక్‌నెస్ కదా!
అవును.
సో, grey hair control అవ్వాలంటే ఫస్ట్ మనకి క్యాస్టర్ ఆయిల్ ఉపయోగించాలి.
ఇప్పుడు సింగిల్ గా ఒకటే ఆయిల్ ఉపయోగించాలా? చాలా మంది ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు అది కొద్దిగా ఇది కొద్దిగా ఆముదం కొంచెము, కోకోనట్ ఆయిల్ కొంచెం అలా మిక్స్ చేస్తుంటారు కదా, అలా కూడా చేయొచ్చా?
హ్మ్. హ్మ్. ఆ! చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. ఆ! అలా కూడా చేసుకోవచ్చు. సో, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు మనకి కోకోనట్ ఆయిల్ గాని, బాదం ఆయిల్ గాని, క్యాస్టర్ ఆయిల్ గాని ఏదో ఒకటి మనకి ఒక 250 ml తీసుకోండి.
ఓకే.
స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తారు.
డైరెక్ట్ బాయిలా?
డైరెక్ట్ బాయిల్ చేస్తారు. తర్వాత మెంతులు చూడండి, మెంతులు రోస్ట్ చేసిన మెంతులు, నార్మల్ మెంతులు కాదు.
ఇవి మెంతులా? ఆహా!
బాగా రోస్ట్ చేసిన చూడండి, బ్లాకిష్ కలర్లో ఉన్నాయి కదా.
అంటే మనం మామూలుగా పల్లీలు అవి వేయించినట్టుగా వేయించాలా కడాయిలో వేసి?
ఇది ఇంకా రోస్ట్ మార్చేసేయాలి, హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం మార్చేయాలి అంతే.
హై ఫ్లేమ్‌లో పెట్టేస్తే అయిపోతుందేమో. నిజంగా అంటే మనం ఏదైనా చేయాల్సిన దానికంటే ఎక్కువ చేస్తే దాంట్లో ఉన్నాయన్ని పోతాయి అంటారు కదా! ఇప్పుడు ఇలా
కానీ మనకు కావాల్సింది బ్లాక్ కావాలి, అందులోంచి మెంతుల్లోంచి వచ్చే బ్లాక్ పౌడరే కావాలి.
హ్మ్. ఓకే.
సో నార్మల్గా అయితే ఎల్లో కలర్ వస్తుంది కదా, అది పెద్ద యూజ్ ఉండదు, అది సాఫ్ట్నెస్కే పనిచేస్తుంది.
అవును. అవును.
సో మనకి ఇక్కడ కావాల్సింది grey hair కంట్రోల్ కాబట్టి ఖచ్చితంగా మనకి బ్లాక్ పౌడరే కావాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓకే, సో అందుకే మెంతులు ఎంత క్వాంటిటీ తీసుకుంటామంటే ఈ బౌల్ ఫుల్గా తీసుకోండి, 1 బౌల్ అనుకోండి.
హ్మ్.
ఇలాగా మనకి ఈ బౌల్ తీసుకోండి అనమాట.
250 ఎంఎల్‌కి ఈ బౌల్.
బాగా రోస్టెడ్ మెంతులు, కరివేపాకు ఆకులు, ఇదిగో
హ్మ్. ఇంత క్వాంటిటీ తీసుకోవాల్సిందేనా?
ఒక బౌల్ ఖచ్చితంగా, అంటే ఇది కొంచెం పైకి వచ్చేస్తుంది కాబట్టి బాగా మనం నీట్గా అణిచి ఒక బౌల్ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
సో ఇవి కూడా ఎండబెట్టినవైనా పర్వాలేదు, పచ్చివైనా పర్వాలేదు.
హ్మ్.
ఓకేనా? సో ఈ కర్రీ లీవ్స్ కూడా మనకి తిన్నా కూడా మంచిదే.
హ్మ్. అమ్మో!
ఇప్పుడు ఎంతసేపు ఎక్స్టర్నల్ కాదు, చూసారు తినడం అంటే కష్టం అన్నారు.
తినడం అంటే కష్టం లెండి. హ్మ్.
మనం ఏం చేయొచ్చు, ఒక పౌడర్ రూపంలో చేసుకుని కర్రీస్లో యాడ్ చేసుకోవచ్చు, చట్నీస్లో యాడ్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. వెళ్ళిపోతుంది.
మనం జనరల్గా ఇప్పుడు మనమే ఇలా అన్నాం, పిల్లలు అసలు తినరు, ఇలాగా తాలింపుల్లో పక్కన పెడతాం కదా.
తినరు.
సో కరివేపాకు ఇంటేక్ తీసుకున్నట్లయితే మనకి ఎక్స్టర్నల్గా కూడా మనకి ఆయిల్ వాడుతున్నాం కాబట్టి grey hair కంట్రోల్ అవుతుంది.
హ్మ్. అవును.
ఓకే, ఇప్పుడు రెండు క్వాంటిటీస్ మీకు అర్థమైంది కదా.
ఓకే. అర్థమైపోయింది.
సో రెండు 1 బౌల్ 1 బౌల్, ఇది కొంచెం అణిచి బాగా దగ్గరికి పెట్టి 1 బౌల్ కింద తీసుకుంటాం.
హ్మ్. 1 బౌల్. ఎంతసేపు మరిగించాలి ఇదంతా కూడా?
సో అది బాయిల్ అవుతూ ఉంటుంది కదా, బాయిల్ అవుతున్నప్పుడు అవసరం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది పౌడర్ చేయాలా? అవసరం లేదు. డైరెక్ట్‌గానే. హ్మ్.
డైరెక్ట్గా వేసేద్దాం.
ఓకే.
వేసేసి ఈ రెండు డైరెక్ట్గా వేసేసి more than half an hour అలా లో ఫ్లేమ్లో పెట్టండి.
హ్మ్.
అందులో ఉన్న కంటెంట్ అంతా మొత్తం బయటకు వస్తుంది.
హ్మ్.
బ్లాకిష్ కలర్ ఆయిల్ ప్రిపేర్ అవుతుంది.
ఓకే.
ఓకే, బ్లాక్గా వస్తుంది అన్నమాట ఆయిల్.
హ్మ్.
ఓకే, ఎంతసేపు మరగాలంటే more than half an hour.
Half an hour.
Boil అవుతున్న తర్వాత కౌంట్, స్టార్టింగ్ నుంచి కౌంట్ అంటే ఇది బాయిల్ అవ్వదు, మనకు బాయిలింగ్ పాయింట్ రావడానికే మనకి 20 మినిట్స్ పట్టేస్తుంది.
హ్మ్. ఓహ్! అంటే కాస్త హీట్ వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్.
ఒక 10 నిమిషాల్లో హీట్ వచ్చి బాయిల్ అవుతున్న తర్వాత మనకు హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్.
ఓకే.
ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే పొంగిపోద్ది ఇలా. సో అలా కాకుండా మనకి లో ఫ్లేమ్లో పెడితే మనకి హాఫ్ అన్ అవర్ అన్నమాట.
హ్మ్.
So అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం బయటకు వస్తుంది.
okay. హ్మ్.
కరివేపాకు కూడా బ్లాక్ అయిపోతుంది, బ్లాకిష్ కలర్ అయిపోతుంది.
హ్మ్.
ఆయిల్ కూడా మనకి బ్లాక్ ఆయిల్ ప్రిపేర్ అవుతుంది.
హ్మ్.
సో ఇది స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుని ఈ ఆయిల్ ఒక పక్కన పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా అప్లై చేసుకుంటాం కదా ఆయిల్, పిల్లలకైనా మనమైనా వీక్లీ వన్స్ అప్లై చేసుకున్నప్పుడు ఈ ఆయిల్ అప్లై చేసుకుని చూడండి, grey hair అనేది కంట్రోల్ అయిపోతుంది.
అవును. అవును. హ్మ్. ఇప్పుడు మామూలుగా కొన్ని ఆయిల్స్ ప్రిపేర్ చేసిన తర్వాత వెంటనే యూజ్ చేయకూడదు.
ఉన్నదాన్ని ఏం చేయలేము.
కొన్ని అవర్స్ పక్కన పెట్టాలి అలా అంటారు కదా! గాజు బాటిల్‌లోనే స్టోర్ అలాంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా?
దీనికి అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడాను.
హ్మ్.
సో ఇందులో కొంతమంది కానీ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను క్యాస్టర్ ఆయిల్ అయితే ఇంకా మంచిది అన్నాను కదా.
అవును. అవును.
ఈ క్యాస్టర్ ఆయిల్తోనే సపోజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది, కాకపోతే స్మెల్ వస్తుంది కదా.
హ్మ్.
మనకి మార్కెట్లో అరోమా ఆయిల్స్ అని చాలా ఉంటాయి. సో అరోమా ఆయిల్స్ తీసుకుని ఫ్యూ డ్రాప్స్ ఇందులో యాడ్ చేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుంది.
హ్మ్. స్మెల్.
అసలు క్యాస్టర్ ఆయిల్ అప్లై చేసేమన్న ఫీల్ ఉండదు.
ఇప్పుడు అప్లై చేసుకొని ఓవర్ నైట్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేయాల్సి ఉంటుందా, లేదు ఒక 1 అవర్ బిఫోర్ అప్లై చేసుకొని స్నానం చేస్తే బాగుంటుందా, ఎలా చేయొచ్చు అంటారు?
డైలీ అసలు రాసుకున్నా కూడా మంచిదే, కానీ డైలీ ఎవరు అప్లై చేసుకోం కాబట్టి అంత ఓపిక ఉండదు, అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అందుకనే ఓవర్ నైట్ అయితే ఇంకా మంచిది. ఎలాగా మనకి వీక్లీ వన్స్ ట్వైస్ చేసుకున్నప్పుడు హోల్ నైట్ అంతా అట్లీస్ట్ హెయిర్ మీద ఉన్నట్టయితే గ్రే హెయిర్ ఖచ్చితంగా చెక్ పెట్టచ్చు మనం.
అంటే మీరు వయసుతో సంబంధం లేకుండా అప్లై, చిన్న పిల్లల నుంచి అందరికీ ఆయిల్ వాడచ్చు.
చేసుకోవచ్చు.
స్టోర్ చేసిన తర్వాత ఎన్ని రోజుల పాటు ఆయిల్ వాడచ్చు?
వాడచ్చు, ఎందుకంటే రెండు డ్రైనే వేసాం కదా మనం, డ్రై వేసాం కాబట్టి మనకు బాగా బాయిల్ అయిపోయింది కాబట్టి 2-3 మంత్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ లోపల అయిపోతుంది కదా, ఫ్యామిలీ అంతా యూజ్ చేసినా, ఒక్కళ్ళు యూజ్ చేసినా 250 ml చేసాం. అది బాయిల్ అయ్యేసరికి ఇది మళ్ళీ అబ్జర్వ్ చేసేసరికి తగ్గిపోతుంది క్వాంటిటీ.
అవును,
ఎందుకంటే మెంతులు కూడా పీల్చుకుంటుంది కదా, కరివేపాకు పీల్చుకుంటుంది, క్వాంటిటీ అలాగా తగ్గుతుంది, అది సరిపోతుంది ఈజీగా మనకి 3 మంత్స్ వరకు ఉంటుంది. అంతవరకు ఎందుకు సరిపోతుంది కదా,
అన్ని రోజులు రాదు కూడా మనం తక్కువ క్వాంటిటీ చేసుకుంటే.
అవును, అందుకే ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెస్ట్. సో అంతేకాకుండా ఇప్పుడు మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే ఎంతసేపు ఆయిల్ అంటే white hair గురించి చెప్పుకుంటున్నాం మనం. అసలు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలన్నా కూడా ఎవ్రీ టైం నేను చెప్తూ ఉంటాను కదా ఫుడ్, అలానే ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్ మనకి ఎందులో ఉంటాయి, ఆకుకూరలో ఉంటుంది, మన క్యారెట్లో ఉంటుంది, బీట్రూట్లో ఉంటుంది, నట్స్లో ఉంటుంది, బెల్లం, అలానే ఖర్జూరాలు. ఇవన్నీ ఒకప్పుడు రోజుల్లో తినేవారు కాబట్టి వాళ్ళ హెయిర్ చాలా స్ట్రెంగ్తీగా ఉండేది. ఈ రోజుల్లో ఇప్పుడు ఇవన్నీ మానేసి ఈవినింగ్ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత బెల్లం ఫుడ్స్ మానేసాం, జంక్ వచ్చేస్తా ఈ బెల్లం ఫుడ్స్ మానేసాం.
అవంత బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి మరి.
చేస్తున్నాయి. సో ఆ బెల్లం ఫుడ్స్ తిని చూడండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది కదా, అండ్ మన హెల్తీగా ఉంటుంది. సో ఎంత మనకి ఎంత లెంగ్త్ హెయిర్ ఉన్నా grey hair ఉంటే కొంచెం ఇబ్బంది పడతారు కదా, ఇలాంటి ఆయిల్ యూస్ చేసినట్టయితే grey hair ప్రాబ్లమ్ అసలు మొత్తాన్ని కంట్రోల్ అయిపోతుంది. వచ్చిన దానికి ఏం చేయలేం మనం, డై అలాగా వేసుకోవాలి, ప్రివెన్షన్ అన్నమాట ఇది. సో ఇప్పుడు హెరిడిటరీ ఉందనుకోండి, వాళ్ళ హోల్ ఫ్యామిలీ అంతా grey hair వచ్చేస్తుంది ఎర్లీ స్టేజ్ లో అంటే పిల్లలకి ముందుగానే ఇలాంటి ఆయిల్ ప్రిపేర్ చేసి మనం అప్లై చేస్తే రాకుండా ఉంటుంది కదా, ఇది బెటర్ కదా.
అంతే. అంటే మీరు ఆఫ్టర్ వాష్ షాంపూ యూజ్ చేయండి అన్నారు, కానీ ఇప్పుడు వచ్చే ఆ షాంపూస్ కూడా అన్ని కెమికల్ బేస్డ్ షాంపూస్. మనం ఒక మంచి వీడియోలో షాంపూ తయారీ విధానం కూడా చేపిస్తే బాగుంటుందేమో అని ప్రేక్షకుల కోసం చేసి చూపిస్తే.
తప్పకుండా తప్పకుండా చేద్దాం ఈసారి వీడియోలో.
తప్పకుండా చేద్దాం. నిజంగా మీరు చెప్పిన ఈ రెమెడీ మాత్రం అందరికీ చాలా యూజ్ అయ్యే రెమెడీ. నిజంగా thank you అండి, thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.